Hello
Hi.
hi friends, ఎలా ఉన్నారు <laughs> చెప్పు.
హలో. బాగానే ఉన్నామండి.
బాగానే ఉన్నామండి. కాదు, నువ్వే అడగాలి వాళ్ళని. ఏంటి ఏం చేస్తున్నావు? కార్లతో ఆడుకుంటున్నావు ఏంటి?
కార్లతో ఆడుకోవట్లేదండి. వాళ్ళ మా యోధా కార్లు గ్యారేజీలో సెట్ చేసుకున్నాడు, ఏంటి అని చూస్తున్నా.
అవునా? అయితే ఈరోజు మన యోధ బొమ్మ ఒకటి చూపిస్తున్నావు.
యా యా
ఏంటా బొమ్మ?
Car garage.
Car garage.
ఎందుకంటే మా యోధా కార్లు బాగా ఇష్టము, అందుకని నెంబర్ ఆఫ్ రకరకాల కార్లు అన్నీ పెట్టుకుంటాడు దగ్గర. అవి ఏంటంటే ప్లేస్ ఆక్యుపై చేయకుండా పార్కింగ్లో పెట్టుకుంటాడు నీట్గా.
ఓకే, అయితే నేను ఒక్కసారి మొత్తం తీసుకున్నాక ఎక్స్ప్లెయిన్ చేద్దు.
ఓకే,
ఆల్రెడీ సెకండ్ థర్డ్లో పెట్టేసుకున్నావు, ఫోర్త్లో ఇంకా పెట్టలా, అంతేనా?
పెట్టలేదంటే మీకు చూపిద్దామని.
ఒక్కసారి ఒక్కసారి నేను చుట్టూ తిప్పవా? నేను అట్లా తీస్తాను. ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తావా? కింద నుంచా?
ఇది లో లెవెల్ పార్కింగు, ట్రక్కులు పెట్టుకుంటారు. మన దగ్గర ట్రక్కులు లేవు కాబట్టి
ఇప్పుడు ఇది సెకండ్,
ఫస్ట్ ఫ్లోరు అంటే సెకండ్, థర్డ్, ఇది టాప్ ఫ్లోరు. ఇదిగో కార్ పార్కింగ్లో ఇక్కడ పెట్టి చూపిస్తున్నా ఎలా
ఫోర్త్. ఇలా కార్ పార్కింగ్ చేసుకోవాలి.
మా ఎలా చేసుకుంటారు. ఇంకా బాగా కార్లు ఇంట్రెస్ట్ కాబట్టి ఇటు పెట్టుకుంటారు. ఇటు పెట్టుకున్నాక ఇప్పుడు కారు ఒకవేళ కిందకి వెళ్ళాలనుకోండి, ఇక్కడ చెక్ ఇది ఉంటుంది. అంటే కార్లు అన్నీ అయిపోయాక టోల్ ఈ గేట్ వేసుకుంటాడు. ఇప్పుడు మనం బయటకు వెళ్ళాలన్నప్పుడు వాడు ఇంటిమేషన్ చేస్తాడు, గేట్ గేట్ ఓపెన్ చేస్తాడు.
ఓహో, మనకి అక్కడ బయట ఉన్న సేమ్ ఇక మనం బయట పార్కింగ్ ఎలా చేసుకుని ఇప్పుడు ఫారం మాల్కి వెళ్ళినప్పుడు మనం చూస్తున్నాం కదా, సేమ్ అది.
పార్కింగ్ అంతే. అదే
అంటే పిల్లలకి ఇప్పుడు నుంచే నేర్పించడం కోసం ఇట్లాంటి బొమ్మలు అన్నమాట.
ఓకే, ఇదిగో ఇప్పుడు పారు కారు పై టాప్ ఫ్లోర్ నుంచి కారు వెళ్ళాలనుకోండి, ఎలా వచ్చేస్తుంది. ఎలా వచ్చేసి వచ్చేసి నువ్వు ఇది తీసుకుంటే వచ్చేస్తుంది.
ఓకే, మళ్ళీ నేను నేనంట ఈసారి నా నా యాక్సిడెంట్ అయిపోయింది అంటే ఇక్కడ ఓపెన్ అయి ఉంది కాబట్టి వచ్చేసింది అనమాట. అదండి మా యోధ కారు గ్యారేజీ. మీకు నచ్చింది అనుకుంటే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకే అండి, bye bye.
Okay, bye bye.